namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలికొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంను మర్రిపూడిలో కలుపుతూ జీవో ఇచ్చామని ఇటీవల సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ పొదిల్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వివిధ సంఘాల ప్రతినిధులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు పొదిలి నగర ప్రజల వారసత్వ సంపదపై ఇచ్చిన జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఉద్యమం చేసి సాధించుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో తాత్కాలిక కమిటీ కన్వీనర్గా ఎక్కల శేషగిరి, కో కన్వీనర్లుగా గురుపూడి చెంచు సుబ్బారావు, బెల్లంకొండ విజయలక్ష్మి, షేక్ మస్తాన్ వల్ని ఎన్నుకున్నారు. త్వరలో పూర్తి కార్యాచరణ తెలియజేస్తామని అన్నారు.
స్పందించి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ విలువైన సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించాల్సిందిగా కోరుకుంటూ, వచ్చినటువంటి
మన పూర్వీకుల నుండి మనం ఆ పరంపర కొనసాగిస్తూ ఆ పరంపరలో మనం కొంత ఆధ్యాత్మిక చింతను పొందుతూ ఈ పొదిలికొండ
స్పందించి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ విలువైన సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించాల్సిందిగా కోరుకుంటూ, వచ్చినటువంటి
మన పూర్వీకుల నుండి మనం ఆ పరంపర కొనసాగిస్తూ ఆ పరంపరలో మనం కొంత ఆధ్యాత్మిక చింతను పొందుతూ ఈ పొదిలికొండ
దీని కింద ఉంది అది అని దాంట్లో నివేదికలో ఉంది. మొత్తం మీద అది మర్రిపూడి ప్రజలు 1912లో దాన్ని నిర్మించినట్టు, అప్పటి నుంచి వాళ్ళ ఆధీనంలో ఉన్నట్టు ఆ ఒక గజెట్లో ఉంది. మనం ఇది కోర్టులో లీగల్గా ఛాలెంజ్ చేస్తే మనకు గెలిచే అవకాశాలు 100% ఉన్నాయి. కాకపోతే ఇది జనాల్లో ఎక్కువ మనం దీన్ని ఏ విధంగా తీసుకోవాలి, లీగల్గా తీసుకోపోవాలా, కార్యాచరణ కోసం మనం ఈ రౌండ్ టేబుల్ ఏర్పాటు చేసుకుని లీగల్గా మనం చేసేందుకు దానికి సంబంధించి మన న్యాయవాద మిత్రులు వచ్చారు. దాని గురించి కూడా లీగల్గా ఏ విధంగా ముందుకు వెళ్ళాలా దాన్ని కూడా మనం ఒకసారి చర్చించి లీగల్గా వెళ్ళే అవసరం నా నాలెడ్జ్ ప్రకారం అయితే లీగల్ వెళ్ళేందుకు మనకు ఖచ్చితంగా హైకోర్టులో మనం దాన్ని లీగల్ ఛాలెంజ్ చేస్తే విజయం సాధించే అవకాశాలు ముందుగా ఉన్నాయి. దాని గజెట్ ప్రకారం ఆ దిశగా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు వరుస క్రమంలో మనం అందరూ కూడా దీన్ని మాట్లాడుకుని ఏ విధంగా తీసుకోవాలో ఒక కార్యాచరణ కమిటీ ఒకటి చేసుకొని దీన్ని భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు తీసుకోవాలి అనేది మన వరుస క్రమంలో దీన్ని ముందుకు తీసుకునే
ఒక పాజిటివ్ ఇది తీసుకురావడానికి నా వంతు కృషి కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరి ముందు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బ్యాంకులో మనం చెప్పి రావాలి, డబ్బులు కావాలి. అట్లా ఉన్నాయని మనం పోగొట్టుకుని మనం దేనికని ఒక ఆలోచన ఇది కూడా అందరూ కూడా ఏకమై ఒక మతాలు కానీ కులాలు కానీ రాజకీయాలు కానీ కాదని స్వామి నరసింహస్వామి అందరికీ నరసింహస్వామి కాబట్టి నేను దాదాపు 20 సంవత్సరాల నుంచి నరసింహస్వామి సేవ చేస్తున్నాను. పొదిలికొండ నరసింహ సేవ చేస్తున్నాను. అందులో రేపు అటు నుంచి రోడ్డు కూడా పడుతుంది. రేపు 26 తారీఖు శంకుస్థాపన మరొక నుంచి తారు రోడ్డు పడుతుంది. అట్లాగే మనం కూడా రోడ్డు కూడా మార్గం చేసుకుని మనం కూడా ఇంటికి డెవలప్ చేసుకుంటే బాగా రేపు రాబోయే రోజుల్లో ఒక మాలకొండ కాదు, ఒక కోట కొండ కాదు, అట్లానే తయారైపోతుంది 2-3 ఏళ్ళ కల్లా. అందులో శనివారం శనివారం అన్నదానం కూడా ఏర్పాటు చేశారు కోదిలికొండలో. శనివారం ప్రతి శనివారం ఎంత ముందు వచ్చినా కూడా అన్నదానం ఏర్పాటు చేశారు. అట్లా కాకుండా రేపు కొండ పడిన తర్వాత కూడా నిత్య పూజ కూడా ఏర్పాటు చేయాలని మాట్లాడుకుంటున్నారు. అట్లాంటి డెవలప్మెంట్ మన దేవుని నరసింహస్వామి మనం ఎందుకు వదులుకోవాలి అని మనందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి ఇంటికి ఒక రోజు కూడా వచ్చి ముందుకు వచ్చి లేవదీసి బాగా హుషారుగా వచ్చి దాన్ని మన నరసింహస్వామి మన పరిధిలో ఉంచుకోవాలని నా మనవి.
ఈ చెప్పండి,
మరి ఆదివారం ఎక్స్టెన్షన్ చేసావా?
ఆదివారం వరకు మీరు ఉంటారు.
ఢిల్లీ కొండ దేవస్థానమును మర్రిపూడి కొండ దేవస్థానంగా మార్చినందుకు పొదిలిలో ఉండేటువంటి భక్తుల యొక్క మనోభావాలు బాగా దెబ్బతిని ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో అందరము కలిపి సామూహికంగా మన డోలా వీరాంజనేయ స్వామి వారు చేసిన కార్యక్రమము వారిని మళ్ళా వెనక్కి తీసుకోవాలి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అంత అనూహ్యమైనది కాదు. దీన్ని దయచేసి మీ మనసులోకి పూర్తిగా తీసుకొని వచ్చి మీకు చెప్పినటువంటి ఎవరో చెప్పబట్టి మీరు ఈ కార్యక్రమం చేశారు. స్వతహాగా మీకు ఇట్లాంటి మనస్తత్వం కాదు. మీరు 4 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 3 సార్లు గెలిచి మీరు మీకు ఇచ్చినటువంటి చనువు ఇచ్చినటువంటి మన దామచర్ల సత్యాగారుల కాడైతేనేమి, ప్రజలలో అయితేనేమి ప్రతి ఒక్కరి దగ్గర మీరు ఎంతో అభిమానాన్ని పొందారు. ఈ ఒక్క చిన్న కార్యక్రమం చేసినందువల్ల అందరి మనోభావాలలో మీరు బాగా ఒక పెద్ద క్రిటిసైజ్ విమర్శలకు గురి అవుతున్నారు. కాబట్టి మీరు మరలా పునరాలోచించుకొని ఈ దేవాలయాన్ని పొదిలికొండ దేవాలయము, పృథిలాపురి దేవాలయము, పృథిలగిరి దేవాలయం కాబట్టి మీరు ఈ చరిత్రను మొత్తము పునరాలోచించుకొని దీన్ని మళ్ళా చేస్తారని మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ఒక ఉద్యమంలాగా మాట్లాడుతూ నీ దగ్గర నుంచే మీ దగ్గరికి వచ్చి మాట్లాడుకోవాలని చెప్పి ఉద్దేశంతో మేము మామూలుగా మీతోటి విన్నవించుకుంటున్నాము. కాబట్టి దీన్ని పునరాలోచించుకోమని చెప్పి మనవి చేసుకుంటున్నాం. ఓం స్వామి శరణం.
మన బాల వీరాంజనేయులు గారు, మన మంత్రి గారు ఏవైతే ఉన్నారో మొన్న ఒక కార్యక్రమంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో మర్రిపూడి ఈ కొండ కిందకి ఇప్పుడు ఈ మన నరసింహస్వామి టెంపుల్ వెళ్తుంది అని చెప్పి ఉన్నారు. కానీ అది సారు చాలా, ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఆయన మాకు ఇటువైపు ఏదన్నా టెంపుల్స్ ఏమన్నా కట్టుకుంటున్నారంటే విగ్రహాలకి సార్ దగ్గరికి వెళ్ళి ఈ దేవాలయానికి విగ్రహాలు కావాలి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి మేము ఆ రికమెండేషన్ తోటి తెచ్చుకునే పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి. కానీ మా మంత్రి గారు ఇలాగ చేస్తారు, ఇలాంటి ఆలోచన చేస్తారు అని అంటే మేము ఇప్పటికీ నమ్మలేకుండా ఉన్నాము. కాబట్టి ఇది ఈ విషయం ఏదన్నా మళ్ళీ మేము మా మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మేము ఈ విషయం కనుక్కొని ఇట్లాంటిది ఏదన్నా జరిగి ఉంటే దీన్ని మాత్రము ఇది అలాంటి జీవోని ఇలాంటిది ఏదన్నా ఉంటే మాత్రం దీన్ని మాత్రము ఇక్కడున్న ప్రాంతం వాళ్ళము, ఇక్కడున్న నేను ఈ ప్రాంతపు ఆడపిల్లని నేను కూడా దీని విషయంలో నేను కూడా చాలా బాధపడుతున్నాము ఈ విషయంలో. ఇది మా పొదిలికి సంబంధించిన ప్రాంతము గిరి కాబట్టి మేము ఇందులో మాత్రం మా పాత్రని మేము మాకున్న ఈ స్థానాన్ని మాత్రము మన మంత్రి గారు చెయ్యరని మేము అనుకుంటున్నాము. ఒకవేళ చేసి ఉంటే మాత్రము దాన్ని మేము మళ్ళీ మేమందరము కలిసికట్టుగా వస్తాము. మా విన్నపము అలాంటిది, అలాంటి ప్రయత్నం కానీ అలాంటిది కానీ స్వామితోటి మాత్రము అట్లాగా మా ప్రాంతాలని గుడుల రూపంలో ప్రాంతాలని విడగొట్టే ప్రాంతం పరిస్థితి మాత్రం తేవద్దని మేము కోరుకుంటూ మరొకసారి మేము విన్నవించుకుంటున్నాము. ఈ ప్రాంత వాసులందరి అభిమతము వాళ్ళ యొక్క కులదేవుడు కాబట్టి ఇది ఒక పెద్ద సెంటిమెంటు కాబట్టి ఇది అలా పోయినందువల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అభిమతాలు కానీ ఆధ్యాత్మికంగా కానీ ఇతిహాసపరంగా కానీ పురాణ పరంగా కానీ శాసనాల పరంగా కానీ ఇది మంచి పద్ధతి కాదు, మంచిది కాదు అని మేము కోరుకుంటూ ఇది మళ్ళీ మరొక్కసారి పునరాలోచించుకోవాలని మేము కోరుకుంటున్నాము. మేమందరము మళ్ళీ మిమ్మల్ని వచ్చి కలుస్తాము. దీని విషయంలో మీకు విన్నవి.
మన పృథులాపూరి పొదిలికొండను మరిపూడి కొండగా లేకపోతే మరిపూడికి సంబంధించిన దేవాలయంగా వారు జీవో తీసుకురావటం, మేము జీవో తీసుకొచ్చామని చెప్పేసి మంత్రి గారే స్వయానా ప్రకటన చేయటం కొంచెం అందరికీ కూడా విచారించదగ్గ విషయం ఈ విషయం. కానీ గత చరిత్ర చూసుకుంటే ఎక్కడా కూడా పొదిలికొండ కాకుండా మరిపూడి కొండని కానీ ఎక్కడ శాసనాల్లో కానీ లేకపోతే రికార్డు పరంగా కానీ ఎక్కడా లేదు. వెంకటగిరి రాజా గారి టైం నుంచి కూడా ఎక్కడ చూసినా కూడా చరిత్ర అంతా కూడా పొదిలికి సంబంధించిన ఆస్తిగానే భావిస్తూ ఉన్నారు. మన చరిత్ర చెప్తుంది, ఈరోజు మనం చెప్పేది కాదు, లేకపోతే ఇంకొకరు చెప్పేది కాదు. అందువల్ల దయచేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు అందరూ కూడా, ముఖ్యంగా మన శాసనసభ్యుల వారు కందుల నారాయణ రెడ్డి గారు దీని మీద ప్రత్యేక చొరవ చూపించి మనము ఇప్పుడు మీరు కొత్తగా జిల్లాను సాధిస్తూ ఉన్నారు, చాలా సంతోషం, మిమ్మల్ని అభినందిస్తున్నాం ఈ విషయంలో. మీరు దీన్ని మనము కొత్త ఆస్తుల్ని సమీకరించుకునే సమయంలో ఉన్న ఆస్తిని కూడా మనం పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి దీన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నివారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు మేము విన్నవించుకునేది కూడా ముఖ్యంగా ఈ విషయాన్ని ఈ జీవోని వెనక్కి తీసుకొని మళ్ళీ పునర విచారణ జరిపించి దీని మీద స్వామి న్యాయం చేస్తారని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అట్లాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కూడా దీని మీద నోరు మెదపాలి. మెదపకుండా మన కొత్త ఆస్తులు కావాలి, శ్రీశైలం కలపాలి, లేకపోతే ఇంకోటి కలపాలి, ఇంకోటి కలపాలని చెప్తున్నారే కానీ ఉన్న ఆస్తి పోతుంది, దీని గురించి జీవో వచ్చిందని చెప్పేసి 4-5 రోజులైతే దీని మీద కూడా మాట్లాడకపోవటం చాలా శోచనీయము. నేను కూడా ఎంతో మదన పడుతూ మదన పడుతూ ఈరోజు ఈ సమావేశం రావడానికి జరిగింది. ఎంత కొంతమంది వచ్చినా కూడా వాస్తవంగా మన విలేకరుల సోదరులు వీళ్ళందరూ కూడా చొరవ తీసుకొని అందరినీ నలుగురినైనా గ్యాదర్ చేసి ఇక్కడ కూర్చోబెట్టి సమావేశం ఏర్పడి చాలా సంతోషదగ్గ విషయం. వారిని అభినందిస్తూ ముఖ్యంగా మన ప్రాంత నాయకులు కూడా జడ్పీటీసీలు చేశారు, ఎంపీపీలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా మాజీ సర్పంచులు అందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇది మన పెద్దలు ఇచ్చిన ఆస్తిది. ఈ ఆస్తిని పోగొట్టుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరంపర కొనసాగుతుంది. పొదిలి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇంతకుముందు కమర్షియల్ ట్యాక్స్ వచ్చింది, వెళ్ళిపోయింది. తర్వాత మనకి ఉన్నటువంటి పంచాయతీరాజ్ ఆఫీస్ ఉంది, అది వెళ్ళిపోయింది. రేపు ఆర్డబ్ల్యూఎస్ ఆఫీస్ ఉంది, అది కూడా మన జిల్లాకి హెడ్ క్వార్టర్కి పోయే పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని మన అందరం కూడా అలా ఒక అలవాటు చేసుకొని అన్నీ చూస్తూ ఉంటున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. నాయకులు ఓట్ల కోసం మాత్రమే ఇంటింటికి తిరిగి ఆ హామీలు ఈ హామీలు చెప్పి ఓట్లు వేయించుకోవడం పద్ధతి కాదు. ఇది ఈ పొదిలి ప్రాంతానికి మీరు కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దీని మీద మీరు సమగ్రంగా విచారణ జరిపించి ఈ జీవోను రద్దు చేసే వరకు కూడా ఈ పోరాటం ఆపుకోమని చెప్పేసి మేము మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏర్పాటు చేసి కొన్ని వందల సంవత్సరాల నుంచి పొదిలికొండగా నామకరణం చెందినటువంటి ఈ పొదిలికొండని ఇటీవల గౌరవనీయులు సాంఘిక శాఖ సంక్షేమ మంత్రి గారైనటువంటి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఈ పొదిలికొండని మర్రిపూడి కొండగా మారుస్తున్నామని ఒక జీవో తీసుకొచ్చామని పేపర్ ద్వారా ఒక ప్రకటన రావడం జరిగింది. ఈ ప్రకటన వచ్చిన తర్వాత పొదిల్లో ఉన్నటువంటి భక్తుల మనోభావాలు చాలా దెబ్బతినేటువంటి పరిస్థితికి వచ్చి ఎంతో చెప్పుకోలేని బాధతో విలవిల్లాడుతున్నారు. కాబట్టి ఈ పొదిలికొండ అనే దాన్ని మర్రిపూడిలో కాకుండా పొదిలిలోనే ఉంచే విధంగా ఏదైతే మంత్రి గారు జీవో తీసుకొచ్చారో ఆ జీవోని పునరాలోచించి ఆ జీవోని రద్దు చేసే విధంగా తోడ్పాటు చేసి పొదిలికి ఏదైతే తలమానికంగా చెప్పుకోదగ్గ విధంగా పొదిలికొండ అయితే ఏదైతే ఉన్నదో దాన్ని యథావిధిగా మంత్రి గారు కొనసాగించి పొదిలి ప్రజలకు, పొదిలి భక్తులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
రైట్.
లో అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో మర్రిపూడిలో జిల్లా మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు పొదిలికొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పొదిలికి సంబంధం లేదు, ఈ దేవస్థానం మర్రిపూడి కొండ మర్రిపూడికి సంబంధించిందని చెప్పి వ్యాఖ్యానించారు. సార్, పొదిలి పృథులాపురి పృథులగిరి అనుబంధం చాలా చారిత్రాత్మకమైనటువంటి శాసనాల ద్వారా కానీ చారిత్రకమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. విజయనగర సామ్రాజ్య రాజులు కానీ, చాళుక్యులు కానీ, తెలుగు రాయలు కానీ, ఎంతోమంది వెంకటగిరి రాజా గారు కానీ వాళ్ళకి కూడా పృథులాగిరికి ఈ యొక్క వాళ్ళ యొక్క మాన్యాలు కానీ వాళ్ళ యొక్క ఆస్తులు ఎన్ని కూడా దేవస్థానానికి ఇచ్చినటువంటి ఆధారాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి నిర్మల మహేశ్వర స్వామికి నరసింహస్వామికి ఎంతో అనుబంధం ఉంది. పొదిలి పృథులాపురి ప్రజల యొక్క మనోభావాలు, ఆధ్యాత్మిక సంపద, అస్తిత్వాన్ని మీరు ఇబ్బందుల పాలు చేయకూడదు. పెద్దలు పూజ్యులు స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారు మంత్రివర్యులుగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి వివాదాస్పదమైనటువంటి జీవోలు తీసుకురాలేదు. మీరు కూడా పొదిలి ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా మీరందరూ కూడా మళ్ళా పునరాలోచించి మీరు మాకు న్యాయం చేయాలని చెప్పి పృథులాపురి ప్రజల తరపున కోరుకుంటున్నాను సార్. నమస్కారం సార్.